మనుషుల మీద ఆధారపడడం, సొంత శక్తి మీద ఆధారపడడం, సొంత జ్ఞానం మీద ఆధారపడ్డం. 2005వ సంవత్సరంలో ఇట్లే ఉంటుంది నేను. ఏదైతే దేవుడు మా అమ్మగారి ద్వారా ఇచ్చాడో దాంతో దేవుని సేవ చేయాలని, సేవలో సంఘం మీద ఆధారపడకూడదు, విశ్వాసుల మీద ఆధారపడకూడదు, ఎవరి ద్వారా ఏమీ తీసుకోకూడదు, మనకు కలిగిన దాంతోనే సంపాదించుకుంటూ 10 మందికి ఉపాధి కల్పిస్తూ వచ్చిన డబ్బులతో దేవుని సేవ చేయాలి, ఒక మినిస్ట్రీ పెట్టాలి, కొంతమంది సేవకుల్ని పోషించాలి అనే ఆలోచనలతో 2004లో కపటిలో 6 ఎకరాల పొలం కొన్నాను, 25 సెంట్ల స్థలం కొన్నాను. ఎందుకు పొలం కొన్నాను, ఎందుకు స్థలం కొన్నానంటే ఆ స్థలము మెయిన్ రోడ్డుకు ఉంటుంది, 2 రోడ్లు, ఒక పక్క పెసలబండి వెళ్తుంది, ఇంకో పక్క పెద్దకడుబూరుకి వెళ్తుంది. కార్నర్లో బిట్టు తీసుకున్నాను. రీజన్ ఏంటంటే డైరీ ఫామ్ పెట్టాలని. డైరీ ఫామ్ పెట్టి ఆ పొలంలో బాగున్న పొలం, బోర్ బాగున్న పొలము, గ్రాస్ ప్లాంటేషన్ చేసి గడ్డి ఆ పశువులకు మేత పెట్టి దాని ద్వారా సంపాదించుకుంటూ 10 మందికి ఉపాధి కల్పించి వచ్చిన డబ్బుతో ఒక మినిస్ట్రీ పెట్టుకొని కొంతమంది సేవకులని పోషిస్తూ సేవ చేయాలి. ఎవరి దగ్గర ఇట్లా పెట్టకూడదు చెయ్యి, ఎవరి దగ్గర తీసుకోకూడదు అని మరి మా అమ్మగారి సంపాదన మీద ఆధారపడి ఆ ఆస్తి ఎట్లా వచ్చిందంటే నా కష్టార్జితం కాదు, మా అమ్మ కష్టార్జితం అది. ఆమె సంపాదన మీద ఆధారపడి సొంత శక్తిని సొంత జ్ఞానాన్ని నమ్ముకొని అట్లా సేవ చేయాలని 2004లో పొలం కొని 2005లో పొలంలో దిగాను, వ్యవసాయంలో దిగాను. అయితే 2005లో ఆశ్చర్యకరంగా అనుకోని రీతిగా దేవుడు మా అమ్మగారిని పిలుచుకున్నాడు. పిలుచుకోవడం కూడా ఎట్లా పిలుచుకున్నాడు ఆయన అంటే, ఆమె ట్రీట్మెంట్కు అయిన ఖర్చు ఏదైతే ఖర్చు పెట్టానో ఆ ఖర్చు కోసం పొలం అమ్మేయాల్సి వచ్చింది. అంటే ఏవైతే ఆమె ద్వారా దేవుడు ఇచ్చాడో ఆమె కోసం వాటన్నిటిని కూడా నేను ఖర్చు పెట్టేయాల్సి వచ్చింది. ఆమె చనిపోయింది. ఆమెకు 11 రోజులు హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాం, వెంటిలేటర్ పైన పెట్టి. 3 లక్షల రూపాయలు అయింది.
ఆ అప్పు తీర్చడానికి ఉన్న ఆస్తులు అమ్మాల్సి వచ్చేసింది. అంటే ఏవైతే ఆలోచనలు కలిగి ప్రణాళికలు కలిగి అడుగులు ముందుకు వేశానో అవన్నీ కూడా ఒకసారిగా తిరగబడ్డాయి అన్నీ. 2005 డిసెంబర్ 21న ప్రభు మా అమ్మగారిని పిలుచుకోవడం, తీవ్రమైన అప్పుల్లో కూరుకుపోవడం, అప్పులు తీర్చుకోవడానికి అన్నీ అమ్మేసి అప్పులు కట్టడం, దేవుని దాసుడు సెలవిచ్చిన రీతిగా కృంగిన స్థితిలో నేను ఉంటిని. ఒక్కసారిగా అన్నీ పోగొట్టుకొని రోడ్డు మీద కూర్చుంటుని. సమృద్ధిలో నుండి లేమిలోనికి, అంటే 10 మందికి పెట్టిన చెయ్యి తినడానికి లేని పరిస్థితి, తినడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఆ సమయంలో ప్రభువు నాతో మాట్లాడాడు. సామెతలు 24:10 ఆయన అన్నాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవగుదు. ఒక పని ఉంది, 11వ వచనంలో చెప్తున్నాడు. ఏంటి ఆ పని? ఈ శ్రమకే కృంగిపోతే ఆ పని ఎవరు చేయాలి? ప్రియులరా, ఆయన పని ఏది అంటే చావునకై పట్టబడిన వారిని తప్పించేది, నాశనమునందు పట్టుకు జోగుచున్న వారిని రక్షించేది. అది ఆయన పని, అది మన పని కాదు. ఆయన పని ఆయన ప్రణాళిక చొప్పున చేయాలి, ఆయన మీద ఆధారపడి చేయాలి, ఆయన శక్తిని పొందుకొని చేయాలి, ఆయన జ్ఞానంతో చేయాలి. అంతేగాని మనము ఎవరి మీద ఆధారపడి, లేదంటే మన శక్తి సామర్థ్యాల మీద, మన జ్ఞానం మీద, మన సంపద మీద, మన తెలివితేటల మీద ఆధారపడి చేసేది కాదు దేవుని పని. దేవుడు ఆ శ్రమలో మాట్లాడి ఆయన లేవనెత్తి నిలబెట్టి నడిపించాడు. ఈ రోజున ఈ స్థితిలోనికి తీసుకొని వచ్చాడు. ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము అని అంటే దానికి కారణం ఒకటే. మొదటి కొరింథీ 15:10లో చెప్పబడిన రీతిగా నేనేమై ఉన్నానో, మేమేమై ఉన్నామో అది దేవుని కృప వలననే, అంతే. ఇంకా అంతకుమించి వేరేదేం లేదు. ఆయన మీద ఆధారపడ్డం, ఆయన శక్తితో నడిపింపబడ్డం, ఆయన్ను అడిగి ఆయన ద్వారా అడుగులు ముందుకు వేయడం, వాటిని బట్టి ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము. దేవుడు మరొకసారి ఈ 19 సంవత్సరాల జీవితాన్ని ఒకసారి అట్లా దేవుని దాసుని ద్వారా మరలా ఒకసారి అట్లా తిప్పాడు. ఈ 19 ఇయర్స్ జరిగిన విషయాల్ని ప్రియమైన వారులారా, ప్రియ యవ్వన బిడ్డలారా, మరి మీరు కూడా ఎవరి మీదైనా ఆధారపడుతున్నారేమో, లేదంటే మీ శక్తి మీద కావచ్చు, మీ జ్ఞానం మీద కావచ్చు, మీరు ఆధారపడుతున్నారేమో. దేవుణ్ణి అడగకుండానే అవి చేయాలి, ఇవి చేయాలి, అవి చేద్దాం, ఇవి చేద్దామని అవి ఇవి ప్రణాళికలు, అవి ఆ ప్రణాళికలన్నీ నేను నా సొంతంగా చేసుకున్నవి, దేవుణ్ణి అడిగి చేసినవి కాదు, నా సొంతంగా నేను చేసినవి. అవన్నీ ఫెయిల్ అవుతారు, ఫ్లాప్ అవుతారు. కాస్ట్లీ టీచింగ్స్ నాకు అవి. నా లైఫ్లో ప్రభువు నేర్పించిన పాఠాలు 2004, 2005, 2006, 2007, 2008, 2009 ఆ సంవత్సరాలు అవి విలువైన పాఠాలు జీవిత అనుభవంలో నుండి దేవుడు నాకు నేర్పించి నడిపించాడు. ఊరికే మనము దేవుని మాట వినేవాళ్ళం కాదు కదా. అట్లా వినేటట్టుంటే ఎముకలు ఇరగవు. తెలుసు మీకు కూడా. మళ్ళీ ఈ విషయాలు అందరికీ తెలుసు కదా, ఎన్నోసార్లు నేను చెప్పాను, you know very well. విరిగిన ఎముకలు. ప్రియులరా, దేవుడు తాను కోరుకునిన మనల్ని తన చిత్తానుసారముగా నడిపించేవాడు. ఏదేమైనప్పటికీ కూడా బైబిల్ 2003లో చదివినప్పుడు నన్ను బాగా హత్తుకున్న విషయం ఏంటి అంటే యోనా గ్రంథం. అబ్బా, ఈయన దేవుడు అంటే అని, ఈయన దేవుడు అంటే మాటిని లేదని కొట్టడం కాదు, చంపడం కాదు, మాట వినేటట్లు చేసుకొని చెప్పింది చేయించుకోవడం, అది దేవుని లక్షణం అంటే అని ఆ గ్రంథము ఆ విషయాలు నన్ను ఎంతగానో హత్తుకున్నాయి. దేవుడు.
నుండి రాబట్టుకుంటాడు, అందులో ఏం అనుమానం లేదు. అతనికి అవసరమైన పాఠాలు ఆయన నేర్పిస్తాడు. అవి బహు ఆశ్చర్యంగా, బహు వింతగా ఉంటాయి. చేప కడుపులో పడ్డమేంటి, మళ్ళీ బయటికి రావడం ఏంటి, బ్రతికి బయటికి రావడం ఏంటి? ప్రియులరా, దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, వింత కార్యాలు చేసేవాడు. కాబట్టి ఇంకా ఎవరైనా ఇతరులపైన ఆధారపడడం, లేదంటే మీ మీద ఆధారపడడం, మీ శక్తి సామర్థ్యాల మీద ఆధారపడడం, మీ జ్ఞానం మీద ఆధారపడడం అట్లా ఉంటే దేవుడు మీతో మాట్లాడి ఉండగా మీ మనస్సులను మార్చుకొని మరి ఆయన మీద ఆధారపడడానికి, ఆయన శక్తి మీద ఆధారపడడానికి, ఆయన జ్ఞానమును అడగడానికి సిద్ధపడండి. ఆయన చేతిలో వాడబడు పాత్రలై గొప్ప కార్యాలు ఆయన కోసం చేయండి. అటు కృప చేరువచ్చిన మనకందరికీ దేవుడు దయచేయనుగాక.